నానాటికి తగ్గిపోతున్నటువంటి ఒంగోలు జాతి రోజు గడిచే కొద్దీ ఈ జాతి అనేది అయితే తగ్గుతుంది. ప్రజెంట్ చెప్పుకోవడానికి రైతుకు కూడా భారంగానే ఉంది. భారమైనా సరే రైతు భారం అనుకోకుండా కొంతవరకు అయితే కొంతమంది మేపుతున్నారు. వారి యొక్క అనుభవాలను, లేకపోతే వీటి ద్వారా ఎంత లబ్ధి పొందారు, లేకపోతే ఎంత నష్టపోయారు, ఎంత సంపాదించారు అనేది మనం వీడియోలో అయితే తెలుసుకుందాము. సార్ నమస్కారం అన్న, మీ పేరన్న?
Bhupal.
Bhupal. ఇంటి పేరు?
Batthula.
Battula Bhupal. ఏ ఊరన్నా?
అక్కపల్లె.
అక్కపల్లె. ఇంతకుముందు మేపారా ఎద్దులేమన్నా? అంటే మీ తరం నుంచి లేకపోతే మీ నాన్నగారి తరం నుంచి ఏమన్నా ఎద్దులేనా ఆవులు కూడా ఏమన్నా మేపుతావా?
మా నాన్నల తరం నుంచి ఉంది. అప్పుడు ఆవులు ఊగుతున్న మధ్యాహ్నం తరంలో
వ్యవసాయ పంటలు ఎలాంటివి పండిస్తారు మీరు?
మేము మిర్చి, కంది, అన్ని కొర్రలు అన్నీ వేస్తుంటాం, పత్తి అన్నీ వేస్తాం.
మిర్చి, కంది, కొర్రలు అన్నీ వేస్తారు. ఉలవలు పండు మీరుకెళ్ళి వేయరు.
పండుతాయి కానీ మేము పెద్దగా.
మిర్చి ఎక్కువ. ఎలా ఉంటుంది మిర్చి పంట?
మిర్చి పంట నేడు మరీ లాస్ పోయినారు.
లాస్ పోయారా? పెద్ద కాయలు వేసారా?
నేడు సూపర్ 10 వేసినాం, మరీ లాస్ పోయినాం.
సూపర్ 10 పెద్ద కాయలు వేసిన వాళ్ళంతా లాస్ పోయారు, చిన్న కాయలే బాగా కాసినాయి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పోషణలో ఉన్నారు?
మేము 20 ఏళ్ళు దాటింది
20 ఏళ్ళు దాటినాయి. 20 సంవత్సరాల నుంచి మేపుతున్నారా? ఈ వీటితో వ్యవసాయం ఏమైనా చేస్తారు? పెద్దలు వ్యవసాయం కూడా చేస్తారు.
వ్యవసాయం చేస్తుంటాం.
అయితే వ్యవసాయానికి సపరేట్ ఎద్దులేం లేవా?
వ్యవసాయం చేయాల్సిందే, ఏదైనా కులాసంగా కట్టుకుంటుంటాం.
కులాసం కట్టుకుంటే అంటే మీరు పాల పళ్ళు ఖర్చు వ్యవసాయం చేసే వాళ్ళు పాల పళ్ళు, జత పళ్ళు అయితే 4 పళ్ళు, 6 పళ్ళు దాకా ఆడుకుంటారు. ఎప్పుడన్నా సీనియర్ కానీ లేకపోతే కేటగిరీ కానీ అలాంటివి ఏమన్నా?
అప్పుడు సీనియర్ తోన్నాం
ఎప్పుడు?
మేము, చాలా అయింది.
చాలా. ఇది తొలినాళ్ళలోనా సీనియర్ తొలిని?
అప్పుడు సీనియర్ తోన్నాం, సీనియర్ అయిపోతామని ఇంకా సేద్యానికి పెట్టుకున్నాం. సేద్యాలు అయిపోతుంటే ఇంకా అప్పుడప్పుడు పెట్టుకుంటూ వచ్చినాం. కేటగిరీ ఒక ఏడు పెట్టినాం, అట్లా పెట్టుకుంటూ వచ్చినాం.
ప్రజెంట్ మీ దగ్గర ఉంది ఒక్క జత ఏమన్నా? ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకొక జతే ఒకటి అవుతుంది, ఇంటికాడ ఒకటి ఉంది.
ఒక్క జత ఇంటికాడ ఉంది, ఇంకోటి ఉంది. ఈ రెండింటిని జత మీద కొనుక్కొచ్చారా లేకపోతే విడివిడిగా కొనుక్కొచ్చి కూర్చారా?
జత మీద పట్టుకొచ్చాం.
జత మీద కొనుక్కొచ్చారా? ఎప్పుడు తెచ్చారండి?
నేను 2-3 నెలలు కావచ్చు
3 నెలలు అవుతుంది. అప్పుడు జత పళ్ళు ఉన్నాయి, పాల పళ్ళు ఉన్నాయి?
జత పనులు నుండి.
జత పళ్ళల్లో ఉన్నాయి. ఎంత తెచ్చుంటారని అప్పుడు?
నేను 2.10.
2.10 దాకా పడింది. అప్పుడు వాటికి వ్యవసాయం అలవాటు ఉందా?
వ్యవసాయం డైలీ పోయేది.
వాళ్ళ దగ్గర వ్యవసాయంలో ఉన్నాయి, తీసుకొచ్చారు 2.10.
వ్యవసాయం ఉంది.
ఇప్పటి వరకు ఎన్ని పందాలు ఆడుంటారు?
ఇప్పుడు ఒక 5-6 ఆడింటాం.
5-6 పందాలు ఆడారు వీళ్ళు.
ఈ రెండు అయితే రెండు పనులలో ఒక బారి కట్టినాం. ఇంకా మళ్ళా ఎమ్మడే ఇంకా మా ఊరు పక్కనే సోలబెట్లో పందెం ఉంటే 4 పనులు ఆడినాం.
మంచి ప్లేస్లు ఏమొచ్చినాయి? మంచి ప్లేస్లు
ఫస్ట్ ప్లేస్లో అయితే రాలేనా, మూడోది రెండోది అట్లా వచ్చాను.
మూడోది రెండోది. ఎన్ని జతలు వచ్చి ఉంటాయి అప్పుడు మీరు కట్టినప్పుడు?
మామూలుగా ఏడ బోగోల్లో జత పనుల్లో 20 జతలు వచ్చింది, మూడోది వచ్చింది.
20 జతల్లో మూడోది వచ్చింది. పర్వాలా, మూడో ప్లేస్ అంటే 20 జతలు అంటే చాలా జతలుగా.
మూడోది వచ్చింది. 20 జతలు వచ్చినాయి, మూడోది ప్లేస్.
లేకపోతే ఆ రోజు మీ తోలకంలో ఏమన్నా మైనస్ ఏమైనా ఉందా?
ఏం లేదు.
ఏం లేదు, పిల్లలందరూ బాగా తోలారు.
బాగానే తోలింది.
అంటే మీరు సపరేట్గా ఎవరన్నా డ్రైవర్ని పెట్టుకుంటారా లేకపోతే మీరే తోలుకుంటా ఉంటారా? మీ పిల్లలు
మా అల్లుడు యాంకిరెడ్డి డ్రైవరు.
వీళ్ళలో ఎంతమందికి జీతాలు ఇస్తున్నారు?
జీతాలు అంటే ఇంకా ఇచ్చర్లు అందరికీ ఇవ్వాల్సింది.
అందరికి ఇవ్వాల్సిందే. అసలు జీతాలు ఇవ్వకుండా సాగిన కాలం ఏమైనా ఉందా మీ 20 సంవత్సరాలు?
అప్పుడు జీతాలు లేకుండా సాగినాయి.
ఎన్ని సంవత్సరాల క్రితం వరకు?
మేము 3 ఏళ్ళు 4 ఏళ్ళు జీతాలు ఇవ్వకుండా తోలినాం.
4 ఏళ్ళ వరకు.
మేము 3 ఏళ్ళ దాకా జీతాలు ఇవ్వకుండా తోలినాం.
అప్పుడు మీ ఊర్లో ఉన్న మీవేనప్పుడు ఇంకెవరైనా ఉన్నాయా?
మాయే ఉన్నది.
మీ ఉన్నాయి. అప్పుడు పంది పెద్దలు అంటే గొప్పగా వింతగా వచ్చి చూసేవాళ్ళు, లేకపోతే పలానా వాళ్ళు నీరా అని ఊరు మొత్తం చెప్పుకునేవాళ్ళు కదా.
ఒక్కల మాయే ఉన్నాయి అప్పుడు.
అప్పుడు ఊరు మొత్తం గొప్పగా వింతగా చెప్పుకునే వాళ్ళు కదా, గొప్పగా వింతగా చెప్పుకునే వాళ్ళు కదా తొలినాళ్ళల్లో. 20 సంవత్సరాల క్రితం అంటే పలానా వాళ్ళ దగ్గర ఉన్నారు పంది పెద్దలు పోయినట్టు బాగా ఫస్ట్లు కొడుతున్నట్టు వాళ్ళకంటే సరిగ్గా అవగాహన కూడా ఉండదు.
అప్పుడు మాయే
అవగాహన లేకుండా కూడా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి అప్పుడు. అప్పుడు ఫస్ట్ సెకండ్ డే వచ్చినాం మేము.
సరే, మీరు మేపిన 20 సంవత్సరాల కాలంలో ఒక మంచి గొప్ప ఎద్దును నేను మేపి పలానా వాళ్ళకి ఇచ్చామని అన్న పేరేమన్నా ఉందా?
పేరు పోతేడు పల్లకి ఇచ్చినాం మేము అప్పుడు.
పోతిరెడ్డిపల్లికి ఇచ్చారు, మంచి పేరు తెచ్చుకుంది అది. సీనియర్ దాకా ఆడిందా?
సీనియర్ దాకా ఆడింది. మాతోటి కూడా తెచ్చింది సీనియర్ అది.
ఇది ప్రకాశం జిల్లా కదా? ప్రకాశం జిల్లాగా మీది ప్రకాశం జిల్లా.
కడప జిల్లా అది, మాది ప్రకాశం జిల్లా,
మరి ఈ ప్రాంతంలో ఇటువైపు ఎవరికన్నా ఇచ్చారా మంచి ఎద్దులు ఏమన్నా?
కొల్లిపురం
కొల్లిపర ఇచ్చారా?
కేటగిరి దిగాలి,
కేటగిరీ దిగాలి.
కొల్లిపురంకి ఇచ్చినాం
ఇవి కాకుండా గత 10 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం వరకు ఓ పలానా ఎద్దు మంచి ఎద్దుని ఇచ్చాను, అవి మంచి పేరు తెచ్చుకున్నాయి, పెద్ద కంపెనీలు మేపిన ఎద్దు ఏదన్నా ఉందా?
మేము. ఇక్కడ వెళ్ళాను.
అయితే మీ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత అది మంచి పేరు తెచ్చుకున్నది?
మేము మా అక్కడికి పోయినాయి.
ఎక్కువ రాయలసీమ పోయినాయి.
ఈ మధ్య కూడా తెచ్చినాము దాన్ని. దీని ఇదికన్నా మంగళ ఇచ్చినాం నాలపన.
ఇప్పుడంటే వీటితో వ్యవసాయం చేస్తున్నారు. ఎంత ముందు కూడా తెచ్చి ఎప్పుడు వ్యవసాయం చేసుకుంటారు?
వ్యవసాయం ఎప్పుడూ చేయాల్సిందే, మళ్ళీ ఏమి ఇంట్లో పెట్టి సాకేది ఏమి ఉండదు. మేము వ్యవసాయం మటుకు డైలీ చేయాల్సింది. ఇటుతే చేసి వచ్చింది. ఈ పందానికి పోవాలని 4 రోజులు 5 రోజులు ఇంట్లోనే అంతే.
అంతే, రోజు వ్యవసాయం వాళ్ళు అడపాదడపా బేటాలు కూడా వేస్తూ ఉంటారా?
రోజు వ్యవసాయం పోవాల్సిందే. ఈ ఇటునే బేటాలు పెద్ద అప్పుడన్నా వేస్తున్నాం. మీతోటి ఎప్పుడు వేసేది అరక్కే. ఇటు కూర్చో అరక దున్ని బేట లేదు ఏం లేదు, అరక దుండం పందానికి కట్టడం.
అరగదునడం పందాన్ని కట్టడం. అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఉన్నంతలో లేకపోతే ఇప్పుడు పరిస్థితిని బట్టి మీ మీ బంధువులు లేకపోతే మీ అల్లుళ్ళు కానీ లేకపోతే మీ కొడుకులు వేరే వాళ్ళు కానీ సహకరించే దాన్ని బట్టి ఎంత ఖర్చు అవుతుంది అంటావు? ఒకళ్ళిద్దరికి ఎక్కువ డబ్బులు ఇస్తా, ఒక ఎంత ఖర్చు అవుతుంది ఒక బేటాక?
ఖర్చు అవుతుందిలేనా, బేటాకు 3000 దాకా వస్తుంది.
3000 దాకా. అంటే మీకే 3000 అంటే సైజు లేకపోతే వాటి రేటు పెరిగే కొద్దీ పెద్ద రైతు అయితే ఇంకా అయిద్దిగా 10,000 వరకు ఒక జతను మేపాలన్నా.
అయితే పెద్దది అవుతుంది,
అసలు ఇప్పుడు ఈ గిత్తలను మేపడానికి మెయిన్ ఇబ్బందులు ఏంటి మీకు అసలు?
ఇబ్బంది లేదంటే
రైతు వారికి ఇబ్బందులు ఏ
మనకు తిండి గింజలు కొనుక్కోను ఎన్ని ఇబ్బంది కాదు మనకు.
గింజలు కొనుక్కోని
మనమైతే ఉలవలు గిలవలు అయితే ఎప్పుడు వేసి మేపిందేం కాదు.
ఉలవలు అయితే అసలు మేపలా.
మేము ఎప్పుడు వేసినారు జొన్న సంగటి, సొద్ద సంగటి,
జొన్న, సొద్దలు, కొర్రలు అంతేగాని ఉలవలు మేపటం
సద్దలు పోసి కొర్రలు. ఉలవలు అయితే మేము వేసారు ఇప్పుడు.
ఎందుకని? లేకపోతే అవి తింటే ఏమన్నా ఆరోగ్యం బాగోదనా?
మనకు సేద్యాల పోయేదాన్ని అనేది మనం వేయం పెద్దగా.
రైతు అంత డబ్బులు పెట్టి
రైతు కూడా డబ్బులు ఎక్కువ కదా, అందుకని అంత డబ్బు పెట్టి వేయలేము.
ఎందుకని ఉలవలు కొనపోవడానికి గల కారణం? అవి ఎందుకు మేపట్లేదు? ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని, లేకపోతే ఈ జొన్నలు, సజ్జలు, కొర్రలు ఎందుకని మేపుతున్నారు?
మనకు చపాతి లేక కొనుక్కోని ఉలవలు.
ఉలవలు కొనలేక.
అది
ఏం మంచి రేటు వస్తాయిగా, మంచి ఉలవలు మేపి బేటాలు వేస్తే మంచి రేటుగా
మనకి అడుగుతున్నా ఇలా మేపుతుంది, మళ్ళీ రెండో నాడు అరగడుతుంది, రోజు అరకు పోయి రావాలి.
<laughs> రోజు అరకు పోవాలి.
డైలీ పోవాలి, చీకటి పోతే 10, 11 కల్లా కొట్టుకొని రావాల్సింది. ఎండబడి దాకా 10, 11 దాకా ఉంటాం.
ఎండబడేదాకా ఆపకుండా.
మళ్ళీ సాయంత్రం 4 గంటలకు మళ్ళీ భుజం మీద పెడతాం, 3 గంటలకి అట్లా పోతాం టైం సార్.
అంతే. ఇంటికాడ ఈ సంకటే ఇవి తింటాం, లేదా చేలల్లో ఆ మేత ఖాళీ టైంలో ఆ గట్ల మీద మేత ఏడ్సరా?
శాలలో అయితే ఇష్టంలే. మేము ఇంటికి వచ్చి మేసి కడుగు పొడుగు తాగి పోతాం.
ఈ ఎద్దులు కట్టేసిన కానీ
ఇంటికాడ అయితే ఉన్నారు.
అంటే ఇంతకుముందు మేపే విధానికి ఇప్పుడు మేపే విధానికి ఏమన్నా తేడా గమనించారా మీరే? ఒక 10 సంవత్సరాల క్రితం వరకు మేపే విధానం.
ఇంతకుముందు అప్పుడు మేపేటప్పుడు మేము ఎక్కువ కొర్రలు జొన్నలు మాకు పండుతున్నాయి. ఇంకా డైలీగా ఎందుకు లీటరు మేకపాలు తాగుతున్నాయి మాకు. ఇంకా ఒకటి తిని ఉంటాయి ఆ గొర్రెల మీదనే. అప్పుడు మేకపాలు లీటర్ పొద్దున్న లీటరు, మారుదాం లీటరు డైలీ తాగుతున్నాం.
వాటికి గడిచేవాళ్ళు
అప్పుడు అయ్యే మాకు
అవే. ఇప్పుడు మేకలు మేపట్లేదా?
ఇంక ఇప్పుడు లేవన్నా అమ్మేసాం.
ఎందుకని?
తగ్గిపోతుంది.
అమ్మినా అది ఎవరు పోయేటోళ్ళు లేరని,
పోయేటోళ్ళు లేరా?
5 మంది
ఇంకా పోయేటోళ్ళు ఎవరు లేరని ఇంకా తగ్గించింది.
అంటే చాకరీ చేయటంలో మనిషికి కూడా ఓపిక తగ్గుతుందా లేదా?
ఓపిక తగ్గుతుంది.
ఒకప్పుడు గేదెలు సంప్రదించుకునే వాళ్ళం, ఈ మేకలను సంప్రదించుకునే వాళ్ళం, ఈ ఎద్దులను అన్ని చూసుకునే వాళ్ళం, పొలం పనులు చూసుకునే వాళ్ళం. ఇప్పుడు ఇన్ని పనులు చేయాలంటే నలుగురు కావాల్సి వస్తుందా?
అయిపోయింది.
మీరే రోజు మొత్తం మీద ఎన్ని రకాల పనులు చేయగలుగుతారు?
ఏం మనమేమో కాడి పేర్చి ఏదైనా మందులు వందులు కొట్టుకొని అట్ట పోతాం.
అంతవరకే, ఇంక మిగతా పనులు ఏం చేయలేరు.
ఒక ఆడవాళ్ళు ఒక మనిషి ఒక
లేదా ఇలా మంచి గిత్తలను ఏదో కొనుక్కొచ్చి విడిగా ఇలా మేపుతున్న పందాలకు వెళ్దామని ఏదైనా ఎత్తిపోయిన గిత్త ఏదన్నా ఉందా, కొంచెం ఇబ్బంది పడి కాలుకి ఏదన్నా అవటం కానీ, ఆరోగ్యం ట్రబుల్ ఇవ్వటం కానీ, అలా నష్టపోవటం కానీ.
మనకేం లేవు.
లేకపోతే ఈ పందాలకు వెళ్దామని ఈ 20 సంవత్సరాల నుంచి పందాలు తోలుతున్నారు. ఏంటంటే ఫస్ట్లో అనుకుంటారు ఎవరైనా సరే పాల పళ్ళు జత పళ్ళు తోలుకుని అమ్ముకుందాంలే అని. ఏంటంటే ఒకనొక టైంలో మన మైండ్ మన కంట్రోల్ లేక వాటి మీద యావ పెరిగి ఇంకా తోలదా ఇంకా తోలదా అని కసరత్తు చేసి అలా నష్టపోయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అట్ట ఏం లేదు, మనకి ఇబ్బంది ఏం లేదు.
ఎప్పుడు కంట్రోల్గానే ఉంటారా?
మనం ఎప్పుడు తోలాలి, బండకాయ తోలాలని ఏం తేలే. మనం కాడికనే తెచ్చుకుంటున్నాం. మన పని గట్టిగా పోతున్నాయని మనం ఎప్పుడైనా గట్టు చూసుకుంటే గట్టిగా పోతున్నాయని తోలుతున్నాం అంతే. ఇంకా అది
వీటి వల్ల నష్టపోయారా ఏమన్నా? నష్టం ఏమన్నా జరిగిందంటే ఎప్పుడన్నా?
నష్టపు ఇప్పటికేం మనం పోలే, ఇప్పుడు మనమైతే పోలే.
ఎప్పుడైనా సరే ఒక రూపాయి తెచ్చుకుని ఒక పాలకు ఎక్స్ట్రా కమ్ముకున్నారా?
అంతేగాని మనమైతే నష్టపోలే ఇప్పటికి.
సరే, ఇప్పుడు ఇక్కడ ఈ రెండు గిత్తలు ఉన్నాయి. అసలు ఇది జతపల్లలో ఉందని అంటున్నారు. జతపల్లలో ఉండి ఇప్పుడు నాలుగు పళ్ళలో కడుతున్నారా? కొత్తేసి జతపల్లోనే కొట్టేసుకుని ఫస్ట్ కొట్టేదిగా మంచి ప్లేసెస్.
వచ్చేది మనం దీని దత్త తేలేదని మన 3 లక్షలకు ఎద్దున, 2 లక్షలకు ఎద్దును కాడి లక్ష తెచ్చిన, 2 లక్షలే తెచ్చిన. అది కుదరక మళ్ళీ 1 లక్ష తెచ్చిన. అది కుదరక దీనికి హైట్ ఉన్నది 3 లక్షలకు అమ్మేసిన. ఈ మధ్య ఇటు మొన్న ముంగల్నే అమ్మి ఇటు తెచ్చిన అనుకో.
ఈ మధ్యన అమ్మేశారా? దీని మనస్తత్వం ఏంటి అసలు? ఈ గిత్త యొక్క మనస్తత్వం?
దీని గిత్త మనస్తత్వం ఏం బాగానే ఉంటుంది, మనకి ఇబ్బంది ఏమి, కాడి పోయిన ఇబ్బంది లేదు.
ఎన్ని పందాలు ఆడింది మీ దగ్గరకు వచ్చిన తర్వాత?
మా కాడికి వచ్చినాక 2 పనులలో 4 పందాలు 5 పందాలు ఆడింది.
రెండు పళ్ళల్లో 4 పందాలు దాకా ఆడింది.
4 పందాలు దాకా ఆడింది. ఇంకా 4 పనులలో 3 పందాలు కట్టినాం, 3 పందాలు కట్టినాం.
4 పళ్ళల్లో 3 పందాలు ఆడింది.
వాళ్ళ కాడ మూడు.
ఈ 4 ఆడిన పందాలు వాటి ప్లేస్లు ఏమన్నా కొంచెం గుర్తున్నాయా? వచ్చిన ప్లేసులు
అవునులే,
చెప్పండి, ఏం ప్లేసులు వచ్చి ఉంటాయి?
రాయపాడులో మూడో ప్లేస్.
రావిపాడులో మూడో ప్లేస్. ఎన్ని? 20 కార్డులకి
పొత్తు పెట్టి
కొత్త
పొత్తు పెట్టారా? 20 కార్డులు వచ్చినప్పుడు
ఈ రెండు మా దగ్గరకు వచ్చినాక ఫస్ట్ బాదినేనిపల్లె పందెం పెట్టాం.
బాదినేనిపల్లె
కొమరోలు దగ్గర బాదినేనిపల్లె పందెం, ఆ రోజు మూడో ప్లేస్.
కొమరాల దగ్గర.
ఆ రోజు మూడో ప్లేసు.
ఇంటికి వచ్చినమ్మటే అది పండేసింది. అది పండేసిన తర్వాత పందెం చోలేడు పెట్టాం. చోలేడులో 4లో పెట్టాం డైరెక్ట్. ఇది 2లోనే ఉంది, అది పండేసినది 4లో పెట్టాం. 4లో పెడితే ఆ రోజు ప్లేస్ ఏం లేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బేటాలు వేసి రాయపాడు అయిన తర్వాత చింతలపాలెంలో పెట్టాం. ఆ రోజు రెండో ప్లేస్.
ఆ రోజు రెండో ప్లేస్.
ఆ రోజు రెండో ప్లేస్. ఇంకా తర్వాత ఆ రోజు 8 జతలు ఎంత రెండో ప్లేస్ వచ్చింది, మూడో ప్లేస్ వచ్చింది.
ఎన్ని జతలు వచ్చినాయి ఆ రోజు? రెండో ప్లేస్. 8 జతల్లో రెండో ప్లేసు. అప్పుడు 20 జతలు వచ్చినప్పుడు మూడో ప్లేస్ వచ్చింది.
తర్వాత పందెం వచ్చేసి తర్వాత పావురపల్లి రమణారెడ్డి జతన దీన్ని పొత్తు పెట్టినాం. ఫస్ట్ పందెం పోయి తుమ్మల చెరువు పెట్టినాం. తుమ్మల చెరువులో మూడో ప్లేసు. తర్వాత ఆ నుంచి వచ్చి రావిపాడు పెట్టినాం. రావిపాడు మూడో ప్లేసు.
తుమ్మల చెరువులు ఎన్ని జతలు వచ్చినాయి?
తుమ్మల చెరువులో కూడా అంత 10, 9 అయినాయి.
10 జతలు వచ్చినాయి.
రావిపాడు కూడా 10-12 జతలు అయినాయి.
హైట్ ఎంత ఉండిద్ది గిత్త?
రైటు దాదాపు 60 చిల్లర ఉంది, 60.5
60 చిల్ల, 60.5 ఉండిద్ది. ఇంకా జతపల్లలోనే ఉంది.
జత పందాలు.
సరే, ఈ బత్తుల భూపాల్ గారు మీకు ఏమవుతారు?
మామ అవుతాడు.
మామవుతారా? చదువుకున్నారు మీరు ఏమన్నా?
నేను చదువుకున్నాను, అది ఇంటర్ అయిపోయింది, ఐటీఐ చేశాను.
ఇంటర్ అయిపోయింది, అయితే చేశారు. ఇంకా చదువుతారా?
చదువు అయితే పూర్తిగా మానేసిన, ఇప్పటికైతే మానేసి చదువు.
పూర్తిగా మానేశారు. వ్యవసాయం చేస్తున్నారా?
వ్యవసాయం ఏం చేయట్లేదు, కానీ మా ఎద్దులు మేము మోస్తే ఇట్లా తోలను, అట్లా సైడ్ తోలను అట్లా.
గొలుసేస్తున్నాం ఫస్ట్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
అంటే 4-5 సంవత్సరాల నుంచి వస్తున్నాం,
4-5 సంవత్సరాలు. అంటే వీటి మీద ఉన్న మోజుతో వచ్చారా?
మోజుతో వస్తున్నాం. మా ఊర్లో మా జయనాన్నకు తెచ్చినాడు ఎద్దులు కొత్తగా. నేను 9-10 చదువుతున్నప్పుడు తెచ్చిండు. ఇంకా వాళ్ళ దగ్గర అట్లా వాళ్ళు బేటాలు వేస్తుంటే ఆ పక్క నుండి చూడడం అట్లా చేస్తున్నాం. తర్వాత ఇంకా జయనాన్న అది గొలిచే దూరం అని చెప్పి గొలిచేస్తున్నాం. అట్లా గొలిచేస్తా తాడు తీస్తా అట్లా వస్తున్నాము. వస్తా ఒక 2-3 సంవత్సరాల తర్వాత సైడ్ తోలడము అట్లా చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చి
మరి ఇంట్లో వాళ్ళు ఏమంటలేదా?
ఇంట్లో వాళ్ళంటే చెప్తారు మామూలే, ఇంకా మనకు అది చదువు అబ్బలేదు దాని
చదువు అవ్వలేదు, అరే ఎద్దులు అమ్మడి తిరిగితే పిల్లని ఎవడిస్తారని అంటారుగా.
అంటారు. కానీ మామూలు అదొక పిచ్చి, ఇంకా మోజు అనుకో అంతే.
అంటే ఇప్పుడు తారతమ్యాలు ఎక్కడ వస్తుందంటే జాబు లేదా డబ్బులు.
ఇప్పుడు అందరికీ జాబ్ రాదు కదా, చదివిన వాళ్ళందరికీ జాబ్ వస్తుంది.
సరే, జాబ్ చేయలేకపోయినా రూపాయి సంపాదన అనేది మెయిన్ మనకి ఇప్పుడు.
నేను మా ఇంటి దగ్గర మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు ఆటో ఉంది, ఆటోకి వెళ్తే ట్రాక్టర్ ఒకటి ఉంది, ట్రాక్టర్కి వెళ్తుంటే ఏదో ఇట్లా పందాలు వచ్చినప్పుడు ఇట్లా మోజు మీద.
ఏంటి మీకున్నటువంటి అసలు ఆసక్తి ఏంటి అసలు వీటి మీద ఉన్న ఆసక్తి?
చిన్నప్పటి నుంచి ఇంకా అట్లా అలవాటు మా పెద్దోళ్ళకు ఉన్నాయి. నేనైతే వ్యవసాయం చేయలేదు, ఎద్దులు పెట్టలేదు. ఇంకా చిన్నప్పుడు ఉన్నాయి. ఇంకా మా ఊర్లో అదే మా జయనాన్నలు వాళ్ళు అట్లా తెస్తున్నారు. ఇంకా ఒకటి అమ్మటి పోతా ఆ పిచ్చితో అట్లా గొలుచేస్తా తాడు తీస్తా అట్లా అట్లా కంటిన్యూ అయింది.
సరే, అసలు ఈ మేపే వాళ్ళు కానీ పందాలకు వచ్చే వాళ్ళు కానీ అసలు పడే ఇబ్బందుల దగ్గరుండి మీరు చూస్తూ ఉంటారా?
అంటే చూస్తామంటే ఇంకా వాళ్ళు ఇప్పుడు చిన్న రైతులు ఏం చేస్తారంటే ఉలవలు పెట్టి మేపలేరు.
అసలు ఎలాంటి ఇబ్బందులు పడతారు వాళ్ళు?
ఇంకా ఆ సంగటి అది వేసుకోవడం ఆ మోజు మీద వాళ్ళు కూడా ఆ మోజు మీద పెట్టుకోవడము. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ అమౌంట్ ఇవ్వాలన్నా కానీ ఇవ్వలేరు.
అవును.
ఇప్పుడు పెద్ద పెద్దలను పెట్టి తోలియలేరు. ఇంకేదో చిన్న మాలాంటి వాళ్ళని చిన్న మేము ఏదో సరదాగా మేము వస్తున్నాం అట్లా తోలుతా అట్లా మాకు ఖర్చు వస్తుంది, మాకు ఇస్తారు. కానీ వాళ్ళంత కాదు కదా, ఏదో చిన్నగా అట్లా నెట్టుకొని వెళ్ళిపోతాం అంతే.
<laughs> ఆ ఖర్చులకి అలా. అంటే మీ మామయ్య గారు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి ఎవరికన్నా మీరు?
అంటే పోతున్నాను అప్పుడు వంగపాడు రమణారెడ్డి కానీ ఆయన తోలుతున్నా. అట్లా పోతే ఈ మా ఊరిలో మా ఊరు ఎద్దులో పోతున్నా. ఇప్పుడు ప్రజెంట్ సంజయరావుపేట ఎద్దులో పోతున్నా మాకవిడి. నిన్న సెకండ్ ప్లేస్ వచ్చింది టచ్ పనులలో. అట్లా కట్ట ఇంకా ఎవరన్నా పిలిస్తే వాళ్ళకి వెళ్తుంటాం.
లేకపోతే ఇలా ఉన్న తక్కువలో ఒక 20, 30, 40 లేకపోతే 60 ఏళ్ళకి తీసుకొచ్చి గట్టిగా సంపాదిస్తున్నారంటవా?
సంపాదించేది ఈ బండ ఫీల్డ్లో సంపాదించేది అంటూ ఉండదు. వాళ్ళకు పిచ్చి కట్టాలని ఏదో సన్నది 80 వేలకు లక్షకు ఏడన్నా దొరికితే తీసుకొస్తారు, అరకలు దున్నుతుంటారు. సరే ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, మనం ఏమైనా సరే మన సంతోషం కోసం కడదాంపా అని అట్లా వచ్చి అట్లా కట్టడంతో ఆ కట్టిన తర్వాత ఏదో కొంచెం వచ్చి ఒకవేళ ఒక 20,000 ఒక 50,000 అట్లా లాభం చూసుకోవడం అమ్ముకోవడం అట్లా
అంటే ఆ 10,000 50,000 పెట్టే దానాలకి మీకు పెట్టే ఖర్చులకే సరిపోతాయి. అవి కూడా లెక్క చూసుకుంటే అవి కూడా మిగలవు.
ఇంకా సరిపోతాయి అన్న. కానీ ఇంకా అదొక మోజు అట్లా రన్ అవుతుంది అనమాట.
మోజు అంతే.
మోజుతో రన్ అవుతుంది.
ఉంటారు ఈ ఫీల్డ్లోనే మీరు? ఏదో డ్రైవర్ గానో లేకపోతే ఈ గొలుసేసి ఏదన్నా కానీ
ఈ ఫీల్డ్ అంటే ఏదో ఈ పిచ్చి అలవాటు ఉన్న దాకా ఉంటామన్న, అంటే దీంట్లోనే కంటిన్యూగా ఉంటామని చెప్పలేము.
పిచ్చి అలవాటు ఉంటుంది.
అది ఇంక ఏ రోజు ఎట్లా చెప్పలేము, దీంట్లోనే ఉంటామని చెప్పలేము కదా.
మీ పేరండి అసలు?
కళ్యాణ్ అన్న, దర్గా.
కళ్యాణ్. ఊరు? దర్గా దగ్గర డివికే Bulls
అవును, ఆయన మామ అవుతాడు.
లాయర్ కృష్ణ గారి.
ఊర్లో ఉన్నాయి.
ఓకే అండి, మంచిదండి.
కన్నపక్క కొత్తర్లా తన్నది గిన్నదిరా.
ఏం పేరన్నా?
అంకిరెడ్డి.
అంకిరెడ్డి. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారన్న మీరు ఈ ఫీల్డ్?
నేను ఇప్పుడు 17 ఏళ్ళు 16.
17-18 ఏళ్ళు అవుతుంది. చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఇవి కాకుండా ఇంకెవరు అన్న తోలుతున్నారా?
మచ్చు తోలుతున్నాము.
ఇప్పుడు ఇంకా తోలేవి ఏవి ఉన్నాయి ఈ జతోటే?
ఇవి ఏం లేవు ఈ జత.
ఇంత దూరాభారం నుంచి ఓ చిన్న రైతు పక్కన వచ్చారు. మామూలుగా అయితే అప్పటికప్పుడు ఎవరు తీసుకొచ్చినా సరే 3000, 3,500 డబ్బులు ఇంతే ఏ డ్రైవరు తోలని పరిస్థితి ఇప్పుడు.
మాకు లేవు అట్లా.
ఇప్పుడు ఓనర్ని అడుగుతుంటే, bhupal గారిని అడుగుతుంటే మొత్తం మీద 3,000 4,000 ఖర్చు అవుతాయి అన్న, అంతకు మించి ఏం కావు. అంతకుమించి ఏం కావంటే ఇక్కడ ఎవరికి మీకు డబ్బులు ఇవ్వట్లేదనే అర్థం, డబ్బుల కోసం వచ్చేవాళ్ళు కాదనేది తెలుస్తుంది.
ఇచ్చిన మేము సర్జీలో ఖర్చులు డబ్బులు ఏం.
ఏదో కొద్ది గొప్ప ఖర్చులకు మాత్రమే.
అంతే.
ఏమనిపిస్తుంది అసలు మీరు రావటం అంటే?
పిచ్చి అది.
పిచ్చి అలాంటిది అంటే, పిచ్చి అలాంటిది అంటే మీకంటూ సొంత పనులు, పొలాలు అన్నీ ఉంటాయి.
ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వ్యవసాయం చేసుకుంటున్నాయి. ఈ పిచ్చి మీద చెప్పుకొని వస్తుంది రావాలి.
ఇంట్లో సమాధానం చెప్పుకొని రావాలి ఇక్కడికి రావాలంటే. మీ చేతిలో నుంచి వచ్చిన మంచి మంచి ఎద్దులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఫస్ట్ లక్కు మునేశ్వర ధర రాజులు ఉన్నాయి.
లక్కుమునీశ్వరరావు గారి, దర్గా రాజులు,
ఫస్ట్ ధర ఎడవల్లి ఫస్ట్ స్టార్టింగ్లో పగ్గాలకి ఎక్కడ ఎడవల్లి.
ఎడవల్లి.
అది తర్వాత పోతే రాజులై, రాజులై పోతే లక్కు మునేశ్వర.
ఇతను ఏ సైడ్ తోలుతారు? సైడా లేకపోతే ఎంత?
ఇది ఆ సైడే
సైడ్ తోలుతారా? ఇతను పేరన్నా?
తాడు తీస్తాడు
నవీన్. నవీన్. మీ పేరన్నా?
హరీష్.
హరీష్. మీ పేరు?
కళ్యాణ్.
కళ్యాణ్. మీరు సైడ్ తోలుతారు. మీ పేరన్నా? కన్నా. మీరు తాడు తీస్తారు. మీరన్నా? శ్రీనివాస్ రెడ్డి. అన్న మిమ్మల్ని కలిశానన్నా.
సైడు
అంటే మీరు ఇంకా ఈ జతలో కాకుండా వేరే జతలు ఏమైనా తోలుతున్నారా? అతను అంటే డ్రైవర్ గారు ఈ జతోటి తోలుతున్నారు మీరు?
లేదు.
మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే సంజీరావుపేట తోలుతున్నాం, అన్న కూడా తోలుతున్నాడు. మాకు కొంచెం ఆడ 4 ఎద్దులు ఉన్నాయి, 5 ఎద్దులు ఉన్నాయి, 5 ఎద్దులు ఉన్నాయి, 5 ఎద్దులు ఉన్నాయి. ఈ జత అతను ఇంకా మురిపెంగ ఆర్మీ అతను పెట్టాడు. ఇంకా అన్న ఈ పందెం నేను చూసుకుంటానంటే అన్న కొంచెం ఆగిండు. నెక్స్ట్ నుంచి అన్న కంటిన్యూ అవుతాడు.
అన్న కంటిన్యూ అవుతారు.
అన్న పగ్గాలకు అన్న కంటిన్యూ అవుతాడు.
చాలా మంచిదన్న, రైతుకు మీరు సపోర్ట్ ఇస్తున్నందుకు. ఈ ఒంగోలు జాతి అభివృద్ధిలో మీ వంతు కూడా ఒక భాగం అయితే ఉంది. అది చిన్నదా పెద్దదా అనేది కాదు, కాకపోతే తల ఒక చెయ్యేస్తేనే ఏ కార్యక్రమం అయినా జరిగేది. మీ వంతు సాయం లేకపోతే మీ వంతు కృషి అయితే ఉంది ఈ జాతి అభివృద్ధిలో కానీ, లేకపోతే చిన్న రైతుకు సహాయపడడంలో కానీ. చాలా మంచిదన్న.